సప్త ఋషులు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. వీరిని సప్త ఋషులు అంటారు. ఋషులు అంటే తెలుసుగా, బాగా తపస్సు చేసేవాళ్ళు. షడ్రుచులు. షడ్రుచులు అంటే ఆరు. షడ్రుచులు అంటే చెప్పు.
ఆరు.
ఆరు రుచులు ఏంటి అవి? తీపి,
తీపి,
పులుపు,
పులుపు, చేదు, ఉప్పు, కారం, చేదు, వగరు.
ఉప్పు, కారం, చేదు, వగరు. అంటే ఈ ఆరు రుచులు కలిపి ఒక పచ్చడి చేస్తాడు. ఆ పచ్చడి పేరు చెప్పు.
ఉగాది పచ్చడి.
Very good. Ugadi పచ్చడి, షడ్రుచులు. షడ్రుచులు. నెక్స్ట్ వచ్చి వేదాంగములు. వేదాంగములు చూడు. వేదాంగములు ఏమిటి అవి? శిక్ష, ఛందస్సు, ఏం బోధరు, వ్యాకరణము. నెక్స్ట్ ఏంటి? నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము. శిక్ష షేడ్ వస్తుంది.
ఛందస్సు,
ఛందస్సు. చతుర్వేదములు అంటే నాలుగు. చతు అంటే నాలుగు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. నెక్స్ట్ ఇదేంటి? త్రికరణములు. త్రికరణ శుద్ధితో చదువుకో, త్రికరణ శుద్ధికో పనికి అంటారు పెద్దలు, తెలుసా? అవేంటి? మనస్సు, వాక్కు, కర్మ. మనస్సు, వాక్కు, వీటిని త్రికరణములు, చతుర్వేదములు, వేదాంగములు.
కర్మ.